హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎల్‌ఐసీ పాలసీ ఉన్న వారికి హెచ్చరిక, బీమా సంస్థ కీలక ప్రకటన. మన దేశంలో దేశీయ అతిపెద్ద బీమా రంగ సంస్థ భారతీయ జీవిత బీమా కంపెనీ అయిన లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్కి ప్రత్యేక స్థానం ఉంది. ఎన్నో పాలసీలను అందుబాటులోకి తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో తన వినియోగదారులకు ఎల్‌ఐసీ కీలక హెచ్చరిక జారీ చేసింది. దేశీయ అతిపెద్ద బీమా రంగ సంస్థ భారతీయ జీవిత బీమా సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ ఎల్‌ఐసీ వినియోగదారులు ఫేక్ యాప్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించింది. అయితే ఎల్‌ఐసీ పేరుతో నకిలీ యాప్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని తాము గుర్తించామని, వాటిని నమ్మి మోసపోయే ప్రమాదం ఉందని పాలసీదారులను సూచించింది. నకిలీ యాప్స్ని ఎల్‌ఐసీ యాప్గా నమ్మి మోసపోవద్దని వినియోగదారులను సూచించింది. ఎల్‌ఐసీ ఇండియా పేరుతో కొన్ని నకిలీ మొబైల్ అప్లికేషన్లు వైరల్ అవుతున్నాయని తమ దృష్టికి వచ్చిందని, అందుకే వినియోగదారులను పాలసీదారులను అప్రమత్తం చేస్తున్నామని తెలిపింది. నకిలీ యాప్లు నమ్మి ఎలాంటి లావాదేవీలు చేయొద్దని, కేవలం ఎల్‌ఐసీ ఇండియా అధికారిక వెబ్సైట్, ఎల్‌ఐసీ డిజిటల్ యాప్ సహా ఎల్‌ఐసీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న ఇతర మార్గాల ద్వారా మాత్రమే లావాదేవీలు చేయాలని సూచించింది. లావాదేవీలు అధికారిక మార్గాల ద్వారా జరుగుతున్నాయని ఎల్లప్పుడూ నిర్ధారించుకోండి. యూఆర్ఎల్లు, యాప్లను తనిఖీ చేయండి. ఏదైనా వివరాలు నమోదు చేసే ముందు అది అధికారిక డొమైన్ చెందిందో లేదో నిర్ధారించడానికి యూఆర్ఎల్ని క్రాస్ చెక్ చేయాలని సూచించింది. ఎల్‌ఐసీ గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ వంటి విశ్వసనీయ మూలాల నుండి మాత్రమే మొబైల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. తెలియని మూలాల నుండి వచ్చే కాళ్ళు, ఈమెయిల్లు లేదా సందేశాలను ప్రతిస్పందించవద్దు. వ్యక్తిగత సమాచారాన్ని భద్రపరచుకోండి. అధికారిని చెప్పుకుని ఎవరితోనూ సున్నితమైన పాలసీ వివరాలు, ఓటీపీలు లేదా బ్యాంక్ ఆధారాలను ఎప్పుడూ పంచుకోకండి. మీరు ఏవైనా మోసపూరిత యాప్లు లేదా లావాదేవీలను చూసినట్లయితే వాటిని కస్టమర్ కేర్, సంబంధిత సైబర్ క్రైమ్ అధికారులకు నివేదించండి ఎల్‌ఐసీ సూచించింది.